చేనేత పరిరక్షణ ర్యాలీ జనగామ జిల్లాలోని రైల్వే స్టేషన్ నుంచి కలెక్టర్ ఆఫీస్ దాకా వేలాది చేనేత కార్మికులం వచ్చి ఇక్కడ మా యొక్క సమస్యలను జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్ర రూపకంగా ఇవ్వడం జరిగింది అదేవిధంగా మరి చేనేత కార్మికులు గత సంవత్సరం నుంచి చేనేత రంగము క్రమక్రమంగా ఈ ప్రింటౌట్ చీరలే కానీ ఇంకా మిగతా ప్రాసన్ దుస్తులతోని చేనేత రంగం పోటీ పడలేక చేనేత కార్మికులు ఆకలి చావులు ఆత్మహత్యలు శరణమని మరి గత సంవత్సరం నుంచి పదిహేడు మంది చేనేత కార్మికులు బలవంత మరణాలు చేసుకుని ఆత్మహత్య చేసుకున్నారు దయచేసి రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాము గత ప్రభుత్వం చేనేత కార్మికులకు చేనేత చేయుత చేనేత తిప్పు అనే పథకాలను ప్రవేశపెట్టి చేనేత కార్మికులకు అండగా నిలిచింది మరి గత ప్రభుత్వానికి కూడా మేము చేనేత వస్త్రాలను కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ లాంటి పథకాలలో చేర్చి ఒక కిట్గా ఏర్పాటు చేసి ఈ రంగానికి అండగా నిలవాలని గత ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి ఎన్నో చేయడం జరిగింది మరి ప్రభుత్వం మారింది కొత్త ప్రభుత్వం ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రావడం జరిగింది మరి రేపు ఆగస్టు ఏడో తారీఖు జాతీయ చేనేత దినోత్సవం మరి జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా మేము రాష్ట్ర ప్రభుత్వం నుంచి తీపి కబురు వింటామని అనుకుంటున్నాము దయచేసి ముఖ్యమంత్రి వారి వారికి విజ్ఞప్తి ఒకటే మీరు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్లో లక్ష రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తామని ప్రకటించారు మరి ఆ తులం బంగారం బదులు మా చేనేత వస్త్రాలను కిట్టుగా ఏర్పాటు చేసి ఈ నూతన దంపతులకు ఈ చేనేత పట్టు వస్త్రాలను ఆ లుంగీలు కానీ దోతీలు కానీ టవర్లు కానీ ఇవన్నీ ఒక గిట్టుగా ఏర్పాటు చేసి అందేయడం వలన వేలాది చేనేత కుటుంబాలకు అండగా నిలిచిన వాళ్ళు అవుతారు వేలాది చేనేత కుటుంబాలు రోడ్డున పడకుండా ఈ కుటుం ఈ రంగానికి ఉంటుంది కావున దయచేసి ఈ చేనేత వస్త్రాలను ఎగుమతిలో ఎగుమతి చేసే విధంగా ఎక్కువ శాతం అందరికీ చేరే విధంగా ప్రభుత్వం చొరవ తీసుకొని కాపాడాలని ప్రభుత్వానికి రెండు చేతులకి నమస్కరించి మరి చేనేత రంగాన్ని ఆత్మహత్యలు లేకుండా కాపాడాలని ప్రభుత్వానికి మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం